Hi friends, welcome back to our channel. ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ మహీంద్రా ఎక్స్యువి త్రీ హండ్రెడ్లో కొత్త వేరియంట్ను విడుదల చేసింది. దీని ధర ఢిల్లీ ఎక్స్ షోరూంలో తొమ్మిది లక్షలు. ఇది డీజిల్ ఆటోమేటిక్ వేరియంట్లో మాత్రమే లభ్యమవుతుంది. ఇది మాన్యువల్లో లభించే డబ్ల్యూ సిక్స్ ఏఎంటీ కంటే నలభై తొమ్మిది వేలు అదనం. ఏఎంటీ గేర్ బాక్స్తో డబ్ల్యూ ఎయిట్ మరియు డబ్ల్యూ ఎయిట్ ఓ వేరియంట్ల మాదిరిగానే ఈ కొత్త ఎస్యూవీలో కూడా six speed automated transmission, one point five litre four cylinders turbo diesel ఇంజిన్తో ఇవ్వబడింది. ఇది త్రీ హండ్రెడ్ ఎన్ఎం టార్క్ వద్ద వన్ వన్ సెవెన్ హెచ్పి శక్తిని ఉత్పత్తి చేస్తుంది. ఎలాంటి సందర్భాల్లోనైనా దీనిలోని గేర్ బాక్స్ చాలా త్వరితగతిన స్పందిస్తుంది. ఈ కొత్త వేరియంట్లో ఎలక్ట్రానిక్ స్టెబిలిటీ ప్రోగ్రామ్ మరియు హిల్ స్టార్ట్ అసిస్టెంట్ వంటి భద్రతాపరమైన వ్యవస్థ కూడా అమర్చారు. దీనివల్ల ఎత్తైన లేదా కొండ ప్రాంతాల్లో ప్రయాణిస్తున్నప్పుడు కారు వెనక్కి జారకుండా మరియు కుదుపులకు లోనవ్వకుండా ఉంటుంది. Dual front air bags, anti braking సిస్టంతో పాటు సీట్ బెల్ట్ రిమైండర్లు, వేగం పెరిగినప్పుడు అలర్ట్స్ లాంటి భద్రతాపరమైన ఫీచర్లు ఉన్నాయి. రివర్స్ పార్కింగ్ చేస్తున్నప్పుడు వెనుక వైపు పార్కింగ్ సెన్సార్లు కూడా అమర్చబడి ఉన్నాయి. ఇక ఇంటీరియర్ విషయాలకు వస్తే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కోసం ఏడు అంగుళాల టచ్ స్క్రీన్, స్టీరింగ్ మౌంటెడ్ నియంత్రణలు, నాలుగు స్పీకర్లు లాంటి ఫీచర్లు ఉన్నాయి. ఇందులోని రిమోట్ సెంట్రల్ లాకింగ్ మరియు ఫాలో మీ హోమ్ హెడ్ ల్యాంప్లు ప్రత్యేకంగా నిలుస్తాయి. ఈ కొత్త ఎస్యూవీ మిగతా డీజిల్ ఆటోమేటిక్ కాంపాక్ట్ ఎస్యూవీలైన విటారా బ్రెజా మరియు టాటా నెక్సాన్ లాంటి మోడల్స్కు గట్టి పోటీనిస్తోంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.